IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Welcome back to Suman TV. నేను మీ నోబుల్. గత 10 రోజులుగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇప్పటికే విజయవాడలోని పలు ప్రాంతాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఒక పక్క సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూసి దాతలు ముందుకొచ్చి తమ దాతృత్వాన్ని చాటుకుంటున్నారు. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం కొల్లేరు ఉగ్రరూపాన్ని దాల్చుకుంది. కొల్లేరులో ఉన్న 1,00,000 ఎకరాల్లో దాదాపు నీటి మట్టం రోజు రోజుకి పెరుగుతూనే వస్తుంది. ఈ ప్రాంతంలో ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలంలోని శివారు ప్రాంతమైన సిద్ధాపురం, చినమేలుపాడు పలు ప్రాంతాల ప్రజలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకున్నారు.
ఇది కొల్లేరు కొంచెం కాంటూరు పరిధిలోకి వచ్చి ఎప్పుడూ కూడా ఇబ్బందులకే గురవుతుంది. గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు దత్తత గ్రామంగా తీసుకుని సుమారు ఒక 50 లక్షల రూపాయలతో చాలా చోట్ల సిమెంట్ రోడ్లన్నీ నిర్మించడం జరిగింది. ఇంకా కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎప్పుడూ కొల్లేరుకి మునకొచ్చినా ఖచ్చితంగా మునిగే గ్రామం ఈ చినమిల్లిపాడు. సిద్ధాపురం దగ్గర కూడా కొన్ని సమస్యలు, వాళ్ళకి బ్యాక్ వాటర్ రాకుండా అక్కడ ఒక షట్టర్ క్రియేట్ చేస్తే ఇబ్బంది తొలుగుతుందని చెప్పారు. అలాగే ఇక్కడ సాధ్యమైనంత వరకు వరద నీరు రాకుండా, పెద్ద ఇబ్బంది ఏంటంటే ఈ గ్రామమే ఆల్మోస్ట్ కొల్లేరులో ఉంది. బట్ గ్రామంలో ఉన్న నివాసితులకి ఇబ్బంది ఏమీ పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఆ కట్టలు వీటి మీద ఎవరన్నా ఆక్రమించుకుని ఇల్లు ఉంటే వాళ్ళు డెఫినెట్గా ఇబ్బందులకి గురవుతున్నారు. వాళ్ళను కూడా అక్కడి నుంచి పర్మనెంట్గా అవి రిమూవ్ చేసి సురక్షిత ప్రాంతాల్లో ప్లాట్లు ఇచ్చే విధంగా భవిష్యత్ ప్రణాళిక తప్పకుండా ఆలోచిస్తాం. అలాగే వరద నీరు మరీ ఎక్కువ వస్తే ఎవరు ఏం చేయలేరు. కానీ వరద నీరు రాకుండా ఒక చోట గేట్లు ప్రొవైడ్ చేస్తే కొంత ఇబ్బంది తగ్గుతుందని చెప్పి ఇందాక కొంతమంది గ్రామ పెద్దలు కూడా చెప్పడం జరిగింది. వారి సూచనలు కూడా తీసుకుని కలెక్టర్ గారితో మాట్లాడి సిద్ధాపురానికి ఇక్కడ ఆ గేట్లు నిర్మించడం ద్వారా మళ్ళా వచ్చే సంవత్సరాల్లో ఎప్పుడు ప్రతి సంవత్సరం ఆగస్టులో ఇదే సీన్ కాబట్టి ఇక్కడ చాలా వరకు సిద్ధాపురం అయితే 100కి 100 పాళ్ళు ఫ్లడ్ ప్రూఫ్ చేస్తాం. ఇది కూడా సాధ్యమైనంత వరకు, మానవ సాధ్యమైనంత వరకు ఫ్లడ్ ప్రూఫ్ చేయడం జరుగుతుంది.
చిన్నబిల్లిపాడు గ్రామం, ఆకివీడు మండలం, ఇక్కడ కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో ఉంటుంది. ఇక్కడ ప్రస్తుతం అయితే ఒక 4 ఇళ్ళు మునిగినాయి. కొంచెం ఏదైనా ఒక కాలనీలో కూడా వాటర్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళందరినీ కూడా రిలీఫ్ క్యాంప్లో పెట్టడానికి చర్యలు తీసుకుంటున్నాం. ఆల్రెడీ ఒక 20 మందిని క్యాంప్లోకి షిఫ్ట్ చేశాము.
అలాగే ఇక్కడ డ్రింకింగ్ వాటరు కూడా అరేంజ్ చేయడం జరిగింది. హెల్త్ క్యాంపు, అలాగే పశువులకి సంబంధించి కూడా మనం డాక్టర్స్ అన్ని పంపించాము. అంతా వాచ్ చేస్తున్నామండి. ఇది.
జిల్లాలోని అధికారులు ఎప్పటికప్పుడు కొల్లేరు ప్రాంతాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. జిల్లా collector Nagarani, SP Navdeep Singh, MLA Raghuramakrishnaraju, ఇతర శాఖల అధికారులతో ఎప్పటికప్పుడు ఆ ప్రాంతాన్ని పర్యవేక్షిస్తూ పరిశీలిస్తున్నారు. కెమెరామెన్ ప్రసాద్తో నోబుల్, సుమన్ టీవీ.